ఇది ఎక్కడ మౌంజారో ఇంజక్షన్ రా బాబు, ఎంత తిందామన్నా తినవట్లేదు. మీరు వేసుకున్న ప్లాన్లన్నీ పక్కన పెట్టి మూడు వందల యాభై రూపాయలకే వచ్చి ఐదు రకాల నాన్ వెజ్ థాలీ తినడానికి రండి. Chicken, mutton, fish, prawns, egg ఒక్క బడ్జెట్లోనే అన్నిటిని ఒకేసారి ఎక్స్పీరియన్స్ చేసేయండి. ఐదు రకాల నాన్ వెజ్ ఐటమ్స్, పది రకాల వెజ్ ఐటమ్స్తో కలిపి మూడు వందల యాభై రూపాయల భోజనాలు ఇక్కడ. మా మావయ్య గారి పుట్టినరోజు నిమిత్తం మన రాజమండ్రి టీటీడీ రోడ్లో కొత్తగా ఓపెన్ అయిన రాజన్న మిలిటరీ హోటల్కి వచ్చాం. చాలా రోజుల తర్వాత ఇంటిల్లిపాది వచ్చాం కదండి. అందరికీ అన్నీ తినాలనిపించి మూడు వందల యాభై రూపాయలకి ఐదు రకాల నాన్ వెజ్ మీల్స్ ఇస్తున్నారని తెలిసి అదే ఆర్డర్ చేశాం. పుట్టినరోజు నిమిత్తం వచ్చామని తెలుసుకున్న వీళ్ళు కాంప్లిమెంటరీగా ఒక కేక్ కూడా అరేంజ్ చేశారు. ఎవరైనా ఇక్కడ బర్త్డే పార్టీ చేసుకుంటే కేక్ ఫ్రీగా ఇస్తారు, లేదంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయినా ఇస్తారంట. ఇంతలోకి మా భోజనాలన్నీ వచ్చేసాయి. ఇంకా అందరం తినటం మొదలు పెట్టాము. మరి ఎవరికేం నచ్చిందో తెలుసా?
చేప నచ్చిందండి.
చికెన్ చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది.
బజ్జీలు చాలా బాగున్నాయి.
మటన్ కర్రీ నాకు చాలా బాగా నచ్చింది బాబాయ్.
నేను అన్ని తింటున్నా, ఇంకా అప్పుడే చెప్పను.
అదండి, అన్నీ బాగున్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి నచ్చింది. నాకైతే వీళ్ళ ఎగ్ కర్రీ, ఆమ్లెట్ చాలా బాగా నచ్చాయి. మామూలుగా వీళ్ళ దగ్గర నాన్ వెజ్ మీల్స్లో నాలుగు నాన్ వెజ్ కర్రీలే ఇస్తారు. కానీ లిమిటెడ్ టైం కింద ఈ నవంబర్ నెలాఖరు వరకు నాన్ వెజ్ మీల్స్లో ఐదు నాన్ వెజ్ కర్రీస్ ఇస్తున్నారు. నాన్ వెజ్ మీల్స్ని రాజమండ్రిలోనే బెస్ట్ ప్రైస్కి అందిస్తుంది వీళ్ళేనండి. ఇక్కడ ఫుడ్ మా అందరికీ బాగా నచ్చి వీళ్ళకి thanks చెప్పకుండా ఉండలేకపోయాం. మన రాజమండ్రి టీటీడీ కళ్యాణ మండపం రోడ్లోనే ఉంటుంది ఇది.